నాగోల్ డివిజన్ పరిధి మమతానగర్లోని బసవేశ్వరరావు కాలనీలో గల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో శ్రీశైల మల్లికార్జున సమాజోతన ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శివపార్వతుల కల్యాణం ఊరేగింపు కార్యక్రమం ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో భాగంగా ముప్పై రోజులు విశేషమైన పూజలు నిర్వహించి ఆదివారంతో ముగింపుగా శివపార్వతుల కల్యాణం నిర్వహించామని తెలిపారు. ప్రతి నెల ఇక్కడ శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఆ పరమశివుడే తమకు అండగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడని అన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించారని అన్నారు. డప్పు వాయిద్యాలతో, కోలాటాలతో ఊరేగింపు ఎంతో ఘనంగా నిర్వహించామని అన్నారు. ఆ పరమశివుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు మాడపు వీర మల్లేశం, ఆలయ సెక్రటరీ వాలి బసవరాజు, కోశాధికారి జగదేవ్ వీరమట్టు, ఆలయ అర్చకులు భరత్, ఆలయ కమిటీ సభ్యులు శివశంకర్ శెట్టి, మహేష్, విజయశంకర్, సాయి చరణ్, చింటూ, విశ్వనాథం, ప్రదీప్, రమేష్, మహిళలు, కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మల్లికార్జున భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి సావధాన.
ఈరోజు మన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో భ్రమరాంబ మల్లికార్జునుల వివాహ మహోత్సవం, కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. వీరశైవ ఆగమోక్త ప్రకారంగా ఆ యొక్క మల్లికార్జున స్వామి భ్రమరాంబ అమ్మవార్ల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించి సాయంత్రం సమయంలో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. మన దేవాలయాల్లో శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక శ్రావణ శుద్ధ పౌర్ణమి నుండి మరియు ఇప్పటి వరకు రోజు ఒక కార్యక్రమంతో ముప్పై రోజులకి ముప్పై కార్యక్రమాలని రూపకల్పన చేసి దానిని దిగ్విజయవంతంగా ఈ యొక్క దేవాలయంలో జగద్గురువుల దివ్యాశీస్సులతో పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలందరికీ ఈ అన్నింటికీ సహకరించిన మన యొక్క నాగోల్ కాలనీ వాసులందరికీ మా యొక్క శ్రీశైల సముజ్జాతన ట్రస్ట్ తరపున అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణోత్సవానికి సహకరించిన భక్తజన బృందానికి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మా యొక్క దేవాలయం తరపున మేమందరము వారిని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని కోరుకుంటున్నాము. ఆ యొక్క స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలి. అందరూ కూడా ఆనందంగా సుఖంగా జీవించాలి. అందరూ కూడా ఈ యొక్క దేవాలయ దర్శనాన్ని చేసుకొని వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో ఇంకా మున్ముందు జరగబోయేటువంటి ఈ యొక్క కార్యక్రమాలని, ఉత్సవాల్ని మీరంతా దిగ్విజయవంతం చేయాలని మేము ఆశిస్తున్నాము. బోల్ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవానికి.
అందరికీ భక్త మహాశయులందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ నాగోల్ ఈ ప్రాంతంలో మరకత శివలింగం ఏర్పాటు చేయడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. ఒక చిన్న మందిరం, అక్కడ అయోధ్యలో రామ మందిరం ఎట్లాగైతే చిన్న ఒక టెంట్ నుంచి పెద్ద మందిరం అయిందో, అట్లాగా ఇక్కడ బసవరాజు గారు అనే పెద్ద పెద్ద మనిషి, ఆయన ఆయనతో పాటు ఇక్కడ చాలామంది ఆయన కోఆపరేట్ చేసి ఈ యొక్క ఈ చిన్న మందిరాన్ని పెద్ద మందిరం చేశారు. నిత్య నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా వెలుగొందుతోంది ఈ కళ్యాణ మండపం, ఇది యొక్క శివాలయం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మంచి చైతన్యం, హిందువుల్లో మంచి చైతన్యం వస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రతిరోజు ఇంతమంది గుమిగూడటం ఇప్పుడే ఇదే చూడటం నేను. ఏంటంటే సంవత్సరం నుంచే ఈ కార్యక్రమాలు ఇంత బాగా జరుగుతున్నాయి అనిపిస్తోంది. ఈ పదమూడేళ్ల నుంచి ఇక్కడ ఉన్నాం మేము. పదమూడేళ్ల నుంచి కూడా ఆ చిన్న దాంట్లోనే పాపం శివుడు, ఆ శివలింగం, ఆ అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు ఈ మరకత సింగ్, ఇంకా చెప్పాలంటే దీనికి సంబంధించి ఎంతైతే శివుడు ఎంత గొప్పవాడో ఆ పూజారి కూడా అంత గొప్పవాడై ఉండాలి. మంచి మాటలు చెప్పే ఒక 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 పూజారి కూడా ఉండాలి. ఇక్కడ ప్రధాన అర్చక స్వామిగా ఉన్న భరత్ గారు కూడా ఈరోజు, అంటే నేను ప్రత్యక్షంగా ఎక్కువ కాలం నేను వీళ్ళతో కాంటాక్ట్లో లేను, బట్ ఆయన ఈరోజు చూసిన తర్వాత ఆయన ఒక భక్తులకి ఏ విధమైన సందేశం ఇవ్వాలి, ఎలా ఉండాలి, సనాతన ధర్మం ఎట్లా ఉండాలి, ఆ ధర్మంలో ఉన్న స్త్రీలు ఎట్లా ఉండాలి, పురుషులు ఎట్లా ఉండాలి, భక్తులు ఎట్లా ఉండాలి అనే విషయాన్ని ఆయన అందరికీ వివరించి చెప్పడం, పూజాధికారులు ఎంత చక్కగా జరుగుతున్నాయంటే ఆ నభూతో నభవిష్యత్ అట్లా జరుగుతున్నాయి. అందరికీ కూడా ఓం నమ శివాయ.
శ్రావణ మాసం మొత్తము ఇక్కడ గుడిలో పూజలు బాగా జరిగినాయి. ఆ సందర్భంగా ఈరోజు ముగింపు కార్యక్రమం కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ భగవంతుడు కూడా ఆశీర్వదించాడు, వాన లేకుండా చేశాడు. సో ఊరేగింపు కూడా చాలా బాగా జరిగింది. మహిళలందరూ కోలాటం వేసి భగవంతుణ్ణి వచ్చేటట్టు చేశారు. చాలా అందరికీ చాలా ధన్యవాదాలు. చాలా బాగా జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ నాగోల్లో ఈ శివాలయం మరకత లింగాన్ని గుడి నిర్మించిన అందరికీ, పెట్టిన లింగాన్ని తెచ్చిన పెద్దలకి నేను ఇలా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. నేను ఇరవై ఐదేళ్ల కింద ఈ ఏరియాకు వచ్చి ఇల్లు కట్టుకున్నా, కానీ నేను ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఇక్కడ వచ్చినాకైతే ఇంత వైభవంగా నేను అయ్యగారు అన్నట్టు శ్రీశైలంకి వెళ్ళే అవసరం లేదు, ఈడకి వస్తే చాలు అని ఒక మాట అన్నాడు పొద్దున. నాకు చాలా సంతోషం వేసింది. అదే మాట నేను భక్తులకి నా నా తరపుకెళ్ళి నేను అందరికీ చెప్పి ఈ గుడి ఇది ఎలా ఉంది, నేను ఏ రోజు వరకు వస్తున్న రోజు ఇట్లా నాకు ఎంత ఆత్మతృప్తి ఉంది, ఇక్కడికి వచ్చినప్పుడు అందరికీ ఎలా ఆనందం కలుగుతుంది అన్నది వచ్చిన వాళ్ళు చెప్తున్న విధంగా చూస్తే తెలుస్తుంది. ఇది ఇలాగే ఎదిగి పెద్దగా అయ్యి అందరూ లక్షలు వేలతోటి ఉండాలని ఈ గుడిని మేమందరం పూజించుకోవాలని ఆ దేవుడు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. Thank you sir.
అందరికీ ఓం నమ శివాయ. ఇక్కడ నే మేము కూడా వచ్చి పదమూడు సంవత్సరాలు అయిందండి. వచ్చి అక్కడ ఒక చిన్న శివాలయం ఉండేది. ఎప్పుడు వెళ్ళి శివరాత్రికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడ అభిషేకాలు అవి చేసుకుంటూ చిన్నగా చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ రోజు ఎట్లా ఉందంటే ఈ కాలనీ నుండి ఇంక బయటికి వెళ్ళాలనిపించట్లా. ఒకరో ఇద్దరమో మహిళలు కూర్చొని ఇక్కడ రోజు పారాయణం చేసుకునేవాళ్ళం. అలా అలాంటిది మహిళా కోటి అయిపోతుంది మాకు మొత్తం. రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది, మహిళా శక్తి పెరిగిపోయింది ఇక్కడ అందరూ అనమాట. చాలా చక్కగా కలిసిమెలిసి ఇక్కడ ఏ భేదము లేకుండా అందరూ చాలా చక్కగా. ఒక రోజు శివాలయానికి రాకపోతే ఏదో తప్పు చేసిన ఫీలింగ్ కలిగేస్తుంది ఇంట్లో ఉంటే. సాయంత్రం అయ్యేటప్పటికి ఆరయ్యేటప్పటికి అక్కడికి వెళ్ళాలి, శివ దర్శనం చేసుకోవాలి, చక్కగా లలితా సహస్రం చదువుకోవాలి, చక్కటి మాటలు వినాలి, సత్సంగం వినాలి అనే భావన కలుగుతోంది. చాలా సంతోషం అవుతుందండి. ఆవిడ చెప్పినట్టుగా ఎక్కడికో మనం శ్రీశైలం వెళ్ళాలి, అక్కడే దర్శనం చేసుకోవాలని అక్కర్లేదు. మా భాగ్యం అంతా ఇక్కడికే వచ్చేసింది. మా భ్రమరాంబికాదేవి ఇక్కడికే వచ్చింది, మల్లికార్జునుడు కూడా ఇక్కడికే వచ్చాడు. అందులోనూ ఇది మరకత లింగం, చాలా విశిష్టమైన లింగం. ఇక్కడ ఎక్కడా లేదు అది. ఇక్కడెక్కడో హైదరాబాద్ లో ఇంకో చోటన ఉంది అని చెప్తున్నారు. మరో లింగం ఇక్కడ మా బసవరాజు గారు, మా అన్నయ్య అన్నయ్య గారే నిజంగా మాకు చాలా సంతోషం అవుతుంది అనమాట. మాకు పొద్దున్నే లేవగానే ఒక మంత్రశక్తి వినిపిస్తోంది, సాయంత్రం అవగానే చక్కగా ఆ లలితా సహస్రనామాలు వినిపిస్తున్నాయి. సో చాలా మేము ధన్యులం అవుతున్నాం ఇక్కడ ఇక్కడికి వచ్చినందుకు. ఎక్కడికో వెళ్దాము, ఇంకో ఇల్లు కొందాము, ఎక్కడికో వెళ్దాం అంటుంటే నాకు ఒక రకమైన బాధ కలుగుతుంది ఇక్కడి నుంచి వెళ్ళాలని లేకుండా. అది అందరికీ నమశివాయ అండి. ఇంకా ఇది చాలా దినదినాభివృద్ధి చెందాలి. మళ్ళా కళ్యాణం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ఎప్పుడో కళ్యాణం కోసం మేము ఎదురు చూడకుండా ఎప్పుడు ఏదో ఒక మంచి కార్యక్రమం చెయ్యాలి. మా శక్తి వరకు మేము కూడా చేస్తామని వాగ్దానం చేస్తూ అందరినీ సంఘటితం చేస్తామని కోరుకుంటూ అందరికీ ఓం నమశివాయ.
శరణు శరణార్థులు, శివశరణి శివశరణులందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. ఎందుకంటే ఈరోజు ముగింపు సభ అనేది, శోభాయాత్ర అనేది చాలా బాగా జరిగింది. దీనికి మన మేను మన పూజారైనటువంటి పూజారైనటువంటి భరత్ ఫస్ట్ టైంలో ఏమో అనుకున్నా కానీ ప్రతిదీ కూడా కార్యక్రమం చాలా చక్కగా చేసుకుంటూ తర్వాత ఎప్పుడన్నా ఏదన్నా మాట్లాడాలంటే కూడా ఏ విషయం ఉన్నా తప్పనిసరిగా మన స్వామి గారు స్వామి గారు చాలా చక్కగా మాట్లాడతారు. అందువలన ఇప్పుడు మనకి ఏమదంటే మనము ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో, సికింద్రాబాద్లో అన్నిటికన్నా గొప్పనైనటువంటిది ఈ మకర శివ మరకత లింగం అనేది చాలా గొప్పనైనటువంటిది. మనము ఎక్కడ కూడా శ్రీశైలంలో పోయేటటువంటి ప్రోగ్రాంలన్నీ ఇక్కడ అవుతున్నాయి, కాశీ చూసినట్టు అవుతుంది. ఈ ఎన్నో విధాలుగా ఇక్కడ అభివృద్ధి చెందుతున్నది. ఇది ఇంకా రోజు రోజుకు చాలా అభివృద్ధి చెందాలి. దానికి మేము తోడుగా సపోర్టుగా సేవా కార్యక్రమం కానీ ఆర్థికంగా కానీ తప్పనిసరిగా మేము ఉన్నంత వరకు తప్పనిసరిగా సేవ చేయడానికి తయారు సంసిద్ధంగా ఉన్నాము. తప్పనిసరిగా భరత్ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, చాలా గొప్పగా ఉంటున్నాడు. ఏంటంటే ఆయన గవర్నమెంట్ జాబ్ చేసినందుకు ఫుల్ టైం ఉండకొచ్చిండు, అది కొంతమందికి ఇబ్బంది అవుతుంటుంది. అందువలన ఏమనుకోకూడదు, చాలా గొప్పగా అయింది. అందుకే అందరికీ వందనాలు చెప్తూ ముగిస్తున్నాను.
మన నాగోలు ప్రాంతం అండి, నియర్ బై ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్లో మిడిల్లో ఉన్నట్టు నాగోల్లో మన Mamata Nagar road number three స్ట్రైట్గా లెఫ్ట్ సైడ్కి వస్తే మరకతలింగం శివ శివాలయం అతి త్వర అంటే దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు అవుతుంది ఓపెన్ అయ్యి. ఈ దేవస్థానానికి కా ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి భక్తుల సహకారాలతోటి ఈ దేవస్థానాన్ని ఈ కాలనీ వాసులు, హైదరాబాద్ పట్టణ వాసులు అందరూ కూడా దేవస్థానాన్ని డెవలప్ చేయడానికి చాలా పెద్దవాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ లాగా ఈ దేవస్థానం ఎంతో స్థాయికి తీసుకొచ్చారు. నేను చూసినంతట్లో కూడా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అంతకంటే కూడా చాలా బాగుంటుంది. కాశీ విశ్వనాథ స్వామిని చూసినా ఒకటే, శ్రీశైల మల్లికార్జున స్వామిని చూసినా ఒకటే, తర్వాత మహానంది స్వామి శివయ్యని చూసినా ఒకటి, అంతకంటే కూడా మరకతలింగం అండి చాలా పవర్ఫుల్ టెంపుల్. హైదరాబాద్లో కాదు మన వరల్డ్ కంట్రీ బేస్ కూడా ఒకటో రెండో ఉన్నాయని చెప్పారు. ఇక్కడ ప్రతిష్ఠించినప్పుడు కూడా మన కాలనీ వాసులైనటువంటి బసవరాజు గారు కూడా ఆయన స్వయం కృషితోటి చాలా కష్టపడి ఈ కాలనీ వాసులందరినీ తీసుకొని కూడా ఈ దేవస్థానాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ఆయనకి ఈ వాసులకి అందరు కూడా మరీ మరి ధన్యవందనాలు చెప్తున్నాను. నేను కూడా కాలనీ వాసునిగా వీళ్ళందరిలో కూడా మీ అందరి సహ సహకారాలకు నేను ముందు బాధపడతానని, నేను ఈ దేవస్థానం కూడా నా చేతన సహకారాలు అందిస్తానని మరీ మని చెప్తున్నానని. ఓం నమ శివాయ.
కాలనీవాసులకు హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమం అంతా సక్సెస్ చేసి అందరూ సహకరించి జయప్రదం చేసినందుకు అందరికీ పాదాభివందనాలు. నాకు ఎంతో బాధగా అనిపించి కానీ సక్సెస్ వర్షం వల్ల ఇబ్బంది కలిగిన చాలా ఇబ్బంది కలిగిన అయినా దాన్ని భగవంతుడు మాకు ఈ కార్యక్రమం సక్సెస్ చేసి జయప్రదం చేసినట్టు అందరి కాలనీవాసులకు అందరికీ ధన్యవాదాలు.
ఈ దేవాలయం ప్రతిష్ఠించినప్పటి నుండి మేమే ప్రధాన అర్చకులుగా ఉన్నాము. అయితే ప్రధాన అర్చకులుగా వచ్చిన తర్వాత బసవరాజు గారు ఒక మాట చెప్పారు మాకు, ఈ దేవాలయంలో ఏ కార్యక్రమం అయినా చేయండి, అంటే శాస్త్ర ప్రకారంగా ఏ జరుగుతుందో శాస్త్ర ప్రకారంగా ఏ కార్యక్రమం జరుగుతుందో ఆ కార్యక్రమం చేయండి అని చెప్పి ప్రతి దాన్ని క్షుణ్ణంగా వారి దగ్గరుండి ప్రతి ఒక్క ప్రణాళిక చేయించినారు మాకు. అంటే ఎందుకంటే వారు మాకు అంత శక్తినిచ్చినారు కాబట్టి, అంత ఫ్రీగా శక్తినిచ్చినారు కాబట్టి మీ కార్యక్రమాలన్నీ మేము నిర్వహించగలిగినాం. ప్రతి దానికి వారే కర్త కర్మ క్రియ. ఈ దేవాలయంలో కర్త కర్మ క్రియ బసవరాజు గారు. ఎందుకంటే ఎనభై ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గర ఎనభై నుంచి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. కానీ ఈ దేవాలయానికి నడుం బిగించి ఆ స్వామివారే శక్తి ఇస్తున్నారు కావచ్చు. ఈ దేవాలయాన్ని నువ్వు నడుపు, దీన్ని వృద్ధిలోకి రాని, దీన్ని మున్ముందుకు తీసుకువెళ్ళండి, ఇంకా దేవాలయంలో భక్తులు శోభాయమానంగా అనే అనే అని చెప్పేసి ప్రతి ఒక్కటి. ఎందుకనంటే ఇక్కడ జరిగేటువంటి పని చేయడానికి కానీ, పూజాకృతులు నిర్వహించడానికి కానీ, పూజా సామాగ్రి తేవడం కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకున్నటువంటి పర్యవేక్షణలో ఆ యొక్క బసవరాజు గారు ఈ యొక్క దేవాలయంలో పనిలో నిమగ్నమై ఉన్నారు. అంటే తన సొంత పని ఆయన చేస్తున్నారో లేదో తెలియదు కానీ ఈ దేవాలయానికి వారు చాలా సమయం వెచ్చించి ఆ దేవాలయానికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలో రూపకల్పన చేసి వారు దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అదే విధంగా ఆ స్వామివారి వారికి నిండు నూరేళ్ల ఆయుష్ ఇవ్వాలని ఈ యొక్క అందరి అందరి సమక్షంలో ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షాలు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలి. తరతరాలు వారి యొక్క కుటుంబము ఏ దుఃఖానికి కారణం కాకుండా ఆనందంగా జీవించాలని మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దేవాలయంలో ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. కళ్యాణోత్సవంలో శ్రీశైల సముద్ఘాటన ట్రస్ట్లో సభ్యులైనటువంటి అధ్యక్షులైనటువంటి ఆ యొక్క వీర మల్లేష్ గారు విగ్రహాలు దాతలుగా ఉండడం జరిగింది. ఎందుకనంటే వారే కళ్యాణం చేద్దామని రూపకల్పన చేసినారు. అదేవిధంగా విగ్రహాలు తేవడం కూడా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకుంది. ఆ వ్యయ ప్రయాసాలన్నీ భరించి ఒక వారం రోజుల్లో మాకు ఎంత శక్తి కావాలంటే అంత శక్తినిచ్చి వారు ఆ విగ్రహాలని తయారు చేయించడం జరిగింది. అదే విధంగా నేతి మహేష్ గారు ఈ యొక్క ఈరోజు అన్నదాన కార్యక్రమానికి పూర్తి దాత వారే. ఆ యొక్క అన్నదానాన్ని నిర్వహించి ప్రజలందరికీ ఆ యొక్క అన్న ప్రసాదాన్ని ఇచ్చే విధంగా ఏర్పాటు చేసినారు. వారికి కూడా ఈ యొక్క దేవాలయం తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదే విధంగా ఈ కమిటీ కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు, శంకరన్న గారు, ప్రదీప్ గారు, విశ్వనాథం గారు, తర్వాత మహిళా భక్తులు అందరూ ప్రతి ఒక్క చిన్న కార్యక్రమం ఉన్నా, ఎందుకంటే దేవాలయంలో అర్చకుడే అన్ని పనులు చేయలేడు. ఎందుకంటే అలంకరణ కానీ, తర్వాత ఆ యొక్క పూజా సంబంధించినటువంటి విషయాలు కానీ, పనులు కానీ అన్ని యొక్క మహిళలందరి సహకారంతో ఈ దేవాలయంలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాళ్ళందరి యొక్క కృషి ఉంది. ఎందుకంటే నిత్యము ఒక కార్యక్రమం ఉంది అంటే చాలు పొద్దున ఆరు గంటలకు వచ్చి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఆ యొక్క ప్రతి ఒక్క పని మహిళలే దగ్గరుండి చూసుకోవడం మాకెంతో ఆనందదాయకం. ఎందుకంటే మనస్ఫూర్తిగా పని చేస్తే ఎంత విజయం ఉంటుందో ఈ దేవాలయమే నిదర్శనం. ఎందుకనంటే స్వార్థం ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడ సమయాన్ని వెచ్చించి వారి యొక్క తన మన శక్తిని అంతటికీ వారు ఇక్కడ స్వామివారి యొక్క సేవలో నిమగ్నమై ఉంటున్నారు. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటికి పోతే నిద్రలో కూడా స్వామివారి కనిపిస్తున్నారు కావచ్చు, నాకు తెలియదు. ఎందుకంటే అంత జన సందోహం ఇక్కడ ఉంటుంది. దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి మహిళా భక్తులే. వారందరికీ పేరు పేరున స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. మా యొక్క ఆశీర్వచనం వారిపైన ఎల్లవేళలా ఉండాలి. స్వామివారు వారికి ఎటువంటి దుఃఖాన్ని కష్టాన్ని ఇవ్వవద్దు. వారు నిత్యము ఆనందంగా ఉండేలాగా వారందరి తరపున మేము నిత్యము కోరుకుంటాం. ఎందుకంటే దేవాలయ కృషిలో వీరందరూ భాగస్వాములే. అదేవిధంగా చాలామంది చాలామంది తన యొక్క శక్తి పూర్వకంగా ఈ దేవాలయానికి నాగోల్ కాలనీ వాసులందరూ కూడా, ఎందుకంటే ఒక సమయం ఇవ్వడం కూడా ఈ రోజుల్లో ఒక రకమైనటువంటి సేవని. ఎందుకంటే ఎవరి పనుల్లో వారు బిజీ అయి ఉంటారు కాబట్టి ఆ సమయాన్ని పూర్తిగా ఇక్కడ కేటాయిస్తున్నారు. ఎందుకనంటే మా మనసులో ఒక భావన వస్తుంది, అయ్యా మనం ఈ పూజా కార్యక్రమం చేసుకుందాం చాలా మంచిగా ఉంటుంది అనగానే పొద్దున నుంచి సాయంత్రం వరకు ఆ పూజా కార్యక్రమం అయ్యేంత వరకు ఇక్కడే ఉండి ఆ పూజా కార్యక్రమం అయిపోయినాక ఆశీర్వచన మంగళహారతి తీసుకొని మరీ ఓపిక పట్టి మరీ మాకు సహకరిస్తున్నటువంటి నాగోల్ కాలనీ వాసులందరికీ కూడా మేము అందరికీ ఆ యొక్క మల్లికార్జున భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మేమంతా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన హిందూ ధర్మం చెప్పింది ఒకటే, ఏంటంటే సర్వే జనా సుఖినో భవంతు. ఏ జీవి కూడా దుఃఖంతో బతకవద్దు, అందరూ హాయిగా బతకాలి, సుఖంగా బతకాలి. కాబట్టి మేమంతా కోరుకుంటున్నాం. ఎందుకంటే దేవాలయం మేము ఎప్పుడూ చెప్పిన విధంగానే ఇప్పుడు చెప్తున్నాం ఏంటిదంటే ఒక శక్తి కేంద్రం, దాన్ని శక్తివంతంగా తయారు చేయడంలో వీరందరి యొక్క కృషి ఉందని మేము భావిస్తూ వాళ్ళందరికీ ఒక స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ బోల్ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవానికి.